సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రభుత్వ కార్యాలయాన్నే బార్గా మార్చేశాడు ఓ ఉద్యోగి. ఇదేదో జనాలు లేని సమయంలో కాదు, ఆఫీస్ కిక్కరిసిన టైంలోనే ఓ బీరు తాగుతూ ఎంజాయ్ చేస్తూ పనిచేస్తున్నాడు. ఏదో టీ కాఫీ తాగినట్టు అందరి ముందే టేబుల్ పై బీరు సీసా పెట్టి చిల్లయ్యాడు. మహబూబాబాద్ జిల్లా రవాణా కార్యాలయంలో కనిపించింది ఈ దృశ్యం. పొరుగు సేవల విధానంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న ఉద్యోగి ఓ ఏజెంట్ ద్వారా బీరు తెప్పించుకొని దానిని తాగుతూ విధులు నిర్వహించాడు. అందరూ చూస్తుండగానే మందు కొట్టాడు. ఈ విషయాన్ని కొందరు గమనించి ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో వైరల్ అవుతున్నాయి. మద్యం తాగి వాహనాలు నడపొద్దని జనాలకు చెప్పాల్సిన రవాణా శాఖ అధికారి ఆఫీస్లోనే బీరేస్తూ డ్యూటీ చేయడాన్ని ప్రజలు తప్పుపడుతున్నారు. అతడిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే కార్యాలయంలో గత నెల రోజుల కిందట ఏసీబీ అధికారులు దాడులు చేయగా రవాణా శాఖ అధికారి గౌస్ పాషా డ్రైవర్ వద్ద అక్రమంగా నిల్వ ఉంచిన సొమ్ము బయటపడింది. దీంతో ఆ డ్రైవర్ను సస్పెండ్ చేశారు. ఈ ఘటన మరవక ముందే ఉద్యోగి విధుల్లో ఉన్న సమయంలో మందు కొడుతూ కనిపించడంతో తీవ్ర విమర్శలు వెల్లవెత్తుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.